సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సజ్జలను తొలగించండి, ఈసీకి అచ్చెన్నాయుడు ఫిర్యాదు. ఏపీ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని, వెంటనే ఆయనపై చర్యలు తీసుకోవాలని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఎందుకంటే ప్రభుత్వ పదవిలో ఉంటూ రాజకీయ నాయకుల్లా మాట్లాడుతూ ఉన్నారని దుయ్యబట్టారు. గత 5 ఏళ్లుగా ప్రభుత్వ సలహాదారుడిగా కాకుండా వైకాపా కార్యకర్తలా వ్యవహరిస్తూ ప్రతిపక్షాలపై విషం చమ్ముతూ ఉన్నారని మండిపడ్డారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ప్రెస్ మీట్లు పెట్టి విపక్షాలపై ఆరోపణలు చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు గాను ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు సజావుగా జరగాలంటే వెంటనే ఆయన పదవిని తొలగించాలని అచ్చెన్నాయుడు అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయన ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. సో చూడాలి మరి ఎన్నికల సంఘం ఏం చేస్తుంది ఏంటనేది. సో ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా అన్నీ కూడా విచారణ చేసి వారిని అయితే తొలగిస్తూ ఉందన్నమాట. సో మరి ఇది కూడా ఇందులో కూడా తప్పు ఉన్నట్లయితే ఆయన్ని తొలగించడం జరుగుతుంది. తప్పు లేకపోతే అయితే ఏది ఉండదు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.